అందరికీ నమస్కారం. ssv ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చింతకాయ తొక్కుతో చింతకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలనేది చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి అనేది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా చింతకాయ తొక్కుని మనం సిద్ధం చేసుకోవాలన్నమాట. ఈ చింతకాయ తొక్కు అనేది మా మదర్ ఆల్రెడీ తయారు చేసి పంపించారు. నేను దాన్ని కొంత భాగాన్ని తీసుకుని ఇలా చేస్తున్నాను అనమాట. ఒక పావు కేజీ చింతకాయ తొక్కుని నేను తీసుకున్నాను. తర్వాత ఈ చింతకాయ తొక్కులో మనం ఈ చింతకాయ తొక్కు అనేది ముందుగా చింతకాయల్ని ఉప్పు పసుపు వేసి కచ్చాపచ్చాగా దంచి మూడో రోజున మెత్తబడిన తర్వాత దానిలో గింజల్ని తీసేసి చింతకాయ తొక్కుని ప్రిపేర్ చేసుకుంటారు. దీనికి ముందుగా పోపుని సిద్ధం చేసుకోవాలి. దానికోసం ఒక పాన్ పెట్టుకుని ఒక స్పూన్ మెంతులు వేసుకుని బాగా వేయించుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలి. మెంతులు వేగకపోతే చేదు అనేది వస్తుందన్నమాట. దీంట్లో పోపు దినుసులు అనేవి ఎక్కువ ఏం వేయవసరం లేదు. మెంతులు అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత 2 స్పూన్ల ఇంగు పొడి కూడా వేసి సన్నపు సెగ మీద వేయించుకోవాలి. వేగిన తర్వాత దానిలో ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు అనేవి ఒక 20 నుంచి 25 వరకు ఎండుమిరపకాయలు తీసుకోవాలన్నమాట. అంటే ఎండుమిరపకాయల సైజుని బట్టి కారాన్ని బట్టి కూడా తీసుకోవాల్సి ఉంటుంది. చింతకాయ తొక్కులో కారం అనేది ఎక్కువ శాతం పడుతుంది, ఎందుకంటే పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇలా ఎర్రగా వేయించేసుకొని వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఈ చింతకాయ తొక్కులోకి ఎండుమిరపకాయలని తీసేసుకున్నాక పచ్చికారాన్ని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. కొత్తిమీర పచ్చిమిరపకాయలని కూడా మగ్గించుకోవాలన్నమాట. దానికోసం పచ్చిమిరపకాయలని ఒక పెద్ద సైజు పచ్చిమిరపకాయలని 10 ముక్కలు చేసి వేయిస్తున్నాను. మెత్తగా అంటే మగ్గించుకోవాలన్నమాట. తర్వాత కొత్తిమీరని కూడా వేసి మెత్తగా మగ్గించుకోవాలి. వీటన్నిటిని వేరే బౌల్లోకి తీసి పెట్టుకోవాలన్నమాట. ముందుగా తీసుకున్న ఈ ఎండుమిరపకాయల మిశ్రమాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుని దానిలో కొంత భాగాన్ని పక్కకు తీసి పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే కారం ఎక్కువైందనుకోండి మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కాబట్టి కొద్దిగా తీసి పక్కకు పెట్టుకోవాలి. కారం సరిపోతే మళ్ళీ సరిపోలేదంటే మళ్ళీ వేసి యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ ఎండుమిరపకాయల కారంతో పాటు పచ్చిమిరపకాయలు కూడా వేసి గ్రైండ్ చేసి ఉప్పు కారాన్ని చెక్ చేసుకున్న తర్వాత కారం సరిపోలేనట్లయితే మిగిలిన కారాన్ని కూడా వేసేసుకోవాలి.
ఇలా మొత్తంగా మనకి తగినంత ఉప్పు కూడా వేసుకుని మొత్తాన్ని ఒకసారి తిప్పేసుకోవాలి. అంటే మనకి చింతకాయ తొక్కుని ముందు ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అది ఎప్పుడో తయారు చేసింది, దాని మీద పెంకులు లాంటివి అవన్నీ ఉంటాయి, పెద్ద పెద్దవి అవి ఉంటే తీసేసి, చిన్న పెంకులు ఉంటే ఏం కాదనమాట. దాన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి ఈ కన్సిస్టెన్సీలో. తర్వాత ఈ కారాలన్నీ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మిగిలిన కారాన్ని కూడా నేను వేసేసాను, ఎందుకంటే ఆ కారం అనేది ఆ చింతకాయ పచ్చడి మొత్తానికి సరిపోయింది. తర్వాత నేను మళ్ళీ అదే ఆయిల్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, ఇంగువ, ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి వేయించుకొని ఆ మంటను తక్కువలో పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఆయిల్ చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ పచ్చడిని వేసి అందులో వేసి బాగా కలిపేసుకోవాలి. తర్వాత దాన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని మనము 10-15 రోజుల పాటు వాడుకోవచ్చు అనమాట. ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు చింతకాయ తొక్కు మిశ్రమాన్ని మనం తయారు చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకు తింటే చాలా అదిరిపోతుందన్నమాట రుచి. ఇలా ఎప్పటికప్పుడు చింతకాయ తొక్కుతో ఇన్స్టెంట్గా తయారు చేసుకునే చింతకాయ పచ్చడి మీకు నచ్చిందా? అలా అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మొదటిసారిగా ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.